అందరికీ వందనాలు. ఈరోజు నేను చెప్పే పాఠం పేరు మనుషులను స్వాతంత్రులుగా చేసిందెవరు? మనుషులను స్వాతంత్రులుగా చేసిందెవరు? ప్రియమైన దేవుని పిల్లలారా, కొన్ని సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు మన దేశానికి స్పైసెస్ అమ్ముకోవడానికని వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయి మనందరి మీద ఒక గవర్నమెంట్ చేసి వాళ్ళ గవర్నమెంట్ గవర్నర్స్ కింద తయారయ్యి మనందరినీ బానిసత్వం చేసుకుని మన దేశంలో ఉన్న సంపద అంతా వాళ్ళు దేశానికి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోతే ఇలా జరుగుతుందని మనలో అప్పుడు చాలామంది నాయకులు గుర్తించి వాళ్ళపై తిరుగుబాటు చేసి పోరాటం చేసి ఎంతో కష్టపడి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఈ స్వాతంత్రం తీసుకొచ్చారు కదా, అదే ఆగస్ట్ ఫిఫ్టీన్త్. దీన్ని మనం ఒక పండుగలాగా జరుపుకుంటాం, అందరూ జరుపుకుంటారు. ఈ పండుగ రోజు అందరూ సంతోషంగా ఉంటారు. మరి ఇదే మాట బైబిల్లో ఎక్కడుంది? అసలు ఎవరు ఎవరి నుంచి స్వాతంత్రం తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు అని మనం బైబిల్లో చూడగలిగితే గలతీలకు రాసిన పత్రిక ఐదు అధ్యాయము ఒకటో వచనం. గలతీలకు రాసిన పత్రిక ఐదు అధ్యాయము ఒకటో వచనం. గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనం. ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కా కాడి క్రింద చిక్కుకొనుకుడి. ఇక్కడ మనకి ఎవరు స్వాతంత్రం తీసుకొచ్చారంటే క్రీస్తు, యేసు క్రీస్తు మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. మళ్ళీ ఏం చెప్తున్నారంటే, మళ్ళీ మరలా మీరు మీరు స్థిరంగా నిలిచి ఉండండి, మళ్ళీ దాస్యత్వంలోకి వెళ్ళిపోకండి అంటున్నారు. దేని నుంచి మనకు స్వాతంత్రం తీసుకొచ్చాడంటే శరీరానికి ఆత్మకి ఉన్న పాపం నుంచి దాన్ని తొలగించి మనందరికీ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఎలా తీసుకొచ్చారంటే యేసుక్రీస్తుగా శరీరధారిగా ఈ భూమి మీద మనందరి కోసం వచ్చి ఎన్నో కష్టాలు పడి మనందరికీ ఎన్నో స్వస్థతలు చేసి సిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడో రోజున తిరిగి లేచి ఈ సిలువలో తన రక్తాన్ని కాచి మనందరినీ రక్షించాడు. మన పాపముల నుంచి, అంటే మన ఆత్మకి మన శరీరానికి ఉన్న పాపముల నుంచి అన్నీ తొలగించి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు బ్రిటిష్ వారి నుంచి మనకు స్వాతంత్రం వచ్చింది. మళ్ళీ ఆ బ్రిటిష్ వారు మన దేశంలోకి రాణిస్తామండి అంటే ఎంతో సెక్యూరిటీగా మన దేశం చుట్టూ బార్డర్స్ నిండా సోల్జర్స్ని పెట్టుకున్న ఎవ్వరు మన దేశంలోకి రాకుండా మనకు మనం ఒక స్వా ఒక రాజ్యాంగాన్ని తెచ్చుకున్నాం, ఒక గవర్నమెంట్ తెచ్చుకున్నాం, డెమోక్రసీని తెచ్చుకున్నాం. వీటన్నిటి బట్టి మనల్ని మనమే పాలించుకున్నాం, మనందరం స్వతంత్రులం కాబట్టి. ఇప్పుడు యేసుక్రీస్తు గారు కూడా మనం చేసిన పాపాల నుంచి, మన ఆత్మ పాపాల నుంచి, శరీర పాపాల నుంచి మనందరికీ రక్షణ తీసుకొచ్చారు. మనం స్థిరంగా ఉండాలి తప్ప మళ్ళీ దాస్యత్వంలోకి వెళ్ళిపోకూడదు కదండి. ఇప్పుడు లోకం మనందరం రక్షింపబడ్డాం, మళ్ళీ లోక పాపాల్లోకి అబద్ధం ఆడడము, తప్పు చేయడము, అబద్ధాలు ఆడడం వంటి పాపాలు మళ్ళీ మనం చేస్తే మళ్ళీ ఆ పాపం అనే దాస్యత్వంలోకి వెళ్ళిపోతాం కదా. అలా పాపం అనే దాస్యత్వంలోకి మనం వెళ్ళకుండా, ఆ కాడి క్రింద చిక్కుకొనకుండా రక్షణలో స్థిరంగా నిలిచి పరిశుద్ధంగా బ్రతికి దేవుని వద్దకు వెళ్ళాలని, దేవుని సంతోషపరిచేవారిగా ఉండాలని మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.